కానీ ఎన్టీ రామారావు ప్రభుత్వం పోయినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని ఒక్కొక్కరికి 4 కిలోలు చేశారు. అంటే 5 కిలోలు 6 కిలోలు పెరగాలి కానీ 1 కిలో తగ్గించారు. అప్పుడు ప్రతిపక్షం కాంగ్రెస్. 5 కిలోలు 4 కిలోలు అయితే చంద్రబాబు నాయుడు గారు 9 ఏళ్ళు 4 కిలోలు ఇచ్చుకుంటూ వస్తే ఎందుకు 1 కిలో తగ్గించడం అని చెప్పి ఒక ప్రతిపక్ష పార్టీ అడగలే. పేదలు తినే తిండి గింజల మీద కూడా ప్రభుత్వాల నిర్లక్ష్యం ఏంటో, ప్రతిపక్షాల నిర్లక్ష్యం ఏంటో అర్థమైపోయింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిగిపోయినాక కాంగ్రెస్ అధికార పక్షం అయిపోయింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రతిపక్షం కాంగ్రెస్ అవుతే ఆ తర్వాత అధికార పక్షం కాంగ్రెస్ అయిపోయింది. మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎవరు? రాజశేఖర్ గారు. ఆయన 4 కిలోలు ఇచ్చాడు. రాజశేఖర్ గారు చనిపోయినాక ఎవరు ముఖ్యమంత్రి అయ్యిండ్రు? రోసే అయ్యిండు. ఆయన 4 కిలోలు ఇచ్చిండు. రోసే దిగిపోయినాక ముఖ్యమంత్రి ఎవరు? కిరణ్ కుమార్ గారు. ఆయన 4 కిలోలు ఇచ్చేశారు. నానా ఎన్టీ రామారావు కాలంలో 5 కిలోల బియ్యం, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు 9 ఏళ్ళు కిలో తగ్గించిస్తే, ఆ తర్వాత 10 ఏళ్ళు పరిపాలించిన ముగ్గురు ముఖ్యమంత్రులు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు 1 కిలో తగ్గించి 4 కిలోలు ఇస్తే ఎందుకు తగ్గినాయని చెప్పి అడిగేటోళ్ళు లేకుండా పోయింది. కానీ ఎంఆర్పిఎస్ మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేటప్పటికి 4 కిలోలు పోయి మళ్ళీ 6 కిలోల కాడికి వచ్చే కాడికి వచ్చేసింది. ఇది మాదిగల కోసం చేసిన ఉద్యమం కాదు, అన్ని పేద వర్గాల కోసం చేసిన ఉద్యమం. నేను ఒక రోజు వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో మీటింగ్ పెట్టి కొత్తూరు అనే గ్రామానికి వెళ్ళినప్పుడు కొంతమంది పేద వర్గాల మహిళలు నా దగ్గరికి వచ్చారు. అన్నా, నువ్వు అన్ని చేస్తున్నావు కానీ ఈ తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా పెరిగేటట్టు చూడన్నా, ఐదుగురున్న ఇంట్లో 5 4 20 కిలోలు వస్తున్నాయన్న, మళ్ళీ బయట సరిపోతలేవు, మళ్ళీ బయట కొనాల్సి వస్తుంది. ఇక్కడ దొరికే బియ్యమే దొడ్డు బియ్యమే బయట 30-40 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది అన్న. అదేదో బియ్యం కూడా పెరిగేటట్టు చేస్తే బయట కొనడం తగ్గిపోతుంది కదా మనకు అని చెప్పి వాళ్ళు సలహా ఇచ్చారు. నేను వాళ్ళకి చెప్పాను, ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని ఒక పోరాటం మొదలు పెడతానని మాటిచ్చాను. వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగానే తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకలు అనే పోరాటం మొదలు పెడితే, ఆకలి కేకలు అనే పోరాటం మొదలు పెడితే ఆ పోరాట ఫలితమే తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట మళ్ళీ 4 కిలోలపై 5 కిలోలు దాటి 6 కిలోల కాడికి వచ్చింది అనేసి మీరు మర్చిపోదని సైన్ అనుకుంటున్నాను. ఇక్కడ పాలక పక్షాలు తగ్గించినాయి, ప్రతిపక్షాలు తగ్గించిన దాన్ని అంగీకరించినాయి, కానీ ఎంఆర్పిఎస్ మాత్రం పెంచే పోరాటంలో విజయం సాధించింది. అది మాదిగల కోసం చేసింది కాదు, అత్యంత పేద కుటుంబాల కోసం చేసింది అనేసి కూడా మీరు మర్చిపోదని సైన్ అనుకుంటున్నాను నేను. అది వాస్తవమా? ఒకరోజు నా పాదయాత్రలో భాగంగా ఆనాడు వచ్చిన టీవీ ఏం చెప్పిందో చూడండి.
తెల్ల రేషన్ కార్డుదారుల కుటుంబాల్లో ఒక్కో వ్యక్తికి ఇచ్చే 4 కిలోల బియ్యం కోటాను 15 కేజీలకు పెంచాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. నిరుపేదల ఆకలి పోరు యాత్ర పేరుతో పాదయాత్ర చేస్తున్న ఆయన వరంగల్ జిల్లాలోకి అడుగుపెట్టారు. సంపన్న వర్గాల పాలకుల వల్లే పేదల ఆకలి కష్టాలు తీరడం లేదంటున్న మందకృష్ణతో మా వరంగల్ జిల్లా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
ఇది చూశారు కదా. అంటే పేద వర్గాలకు సంబంధించిన అంశాలు పాలకులకు ప్రతిపక్షాలకు ఎంత పట్టకుండా పోయినాయో, ఇది వాస్తవమా కాదా బేరీ చేసుకోవాల్సింది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే మీ అన్నగా మీ బిడ్డకు ఒక విషయం గుర్తు చేస్తున్నాను. ఈరోజు పెన్షన్ పెంచాలనే డిమాండ్ ఎంఆర్పిఎస్ ఎందుకు తీసుకోవాలా? పెన్షన్ పెంచాలనే డిమాండ్ ఎంఆర్పిఎస్ ఎందుకు తీసుకోవాలా? పెన్షన్ పెంచుతామన్నది కాంగ్రెసే కదా. పెన్షన్ పెంచుతామన్నది చెప్పి బీఆర్ఎస్ కూడా అన్నది కదా. పెన్షన్ పెంచుతామన్నది కాంగ్రెస్ కదా. పెన్షన్ పెంచుతామన్నది కూడా బీఆర్ఎస్ కదా. ఒకరు ప్రభుత్వం ఏర్పడ్డది కదా, ఒకరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా. మరి 20 నెలలు గడిచిపోయినాయి కదా, ఎందుకు పెరగలేదు పెన్షన్? ఇవాళ మీ అన్నగా చెప్తున్నా, పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు ఎవరు? వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, ఎవరైనా అత్యంత పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కదా. ఏ కులం అయితే ఏ మతం అవుతుంది, అత్యంత పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే పెన్షన్ మీద ఆధారపడతారు కదా. ఆ పెన్షన్ కోసం ఎదురు చూస్తారు కదా. ఆ పెన్షన్ ఎప్పుడు హామీ ఇచ్చిండ్రు వీళ్ళు? 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ 6,000 పెన్షన్ వికలాంగులకు పెంచుతామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇతరులకు 4,000 పెంచుతామని, అధికారంలోకి వచ్చిన నెల నుంచే, ఏ నెలలో అధికారం మొత్తమో ఆ నెల నుంచే పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చింది కాంగ్రెసే కదా. అదే హామీ కూడా బీఆర్ఎస్ కూడా ఇచ్చింది కదా. అదే హామీ బీఆర్ఎస్ కూడా ఇచ్చింది కదా. అదే హామీ బీఆర్ఎస్ కూడా ఇచ్చింది కదా. ఒకరు ముఖ్యమంత్రి అయిన, ఒకరు ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు కదా. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా నేను, అధికారం వచ్చిన నెల నుంచే పెన్షన్ ఇస్తాన్నాడు కదా. పెంచి అధికారం ఎప్పుడు వచ్చింది రేవంత్ రెడ్డి గారు? 2023 డిసెంబర్ వచ్చాడు. ఆ నెల నుంచి పెన్షన్ పెంచాలి కదా. ఆ నెల పోయి ఆ సంవత్సరం కూడా పోయింది కదా. 2023 డిసెంబర్ పోయి, 2024 డిసెంబర్ పోయి, ఇవాళ ఆగస్టు దాటబోతున్నాం కదా మళ్ళీ మనం. అంటే ఇప్పటికి ఎన్ని నెలలు గడిచిపోయింది? 20 నెలలు దాటిపోయింది కదా. 20 నెలలు దాటిపోయినా ఆయన పెన్షన్ పెంచలే. 20 నెలలు దాటిపోయినా పెన్షన్ పెంచలే. 20 నెలలు దాటిపోయినా పెన్షన్ పెంచమని చెప్పి ప్రతిపక్షంలో ఉన్న ఎవరు అడగలే. ప్రతిపక్ష పార్టీ బాధ్యత ఏంటిది? మరి కేసీఆర్ ఏ పాత్ర పోషించాలి? ప్రతిపక్ష నాయకుడు ఏం చేయాలి? ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాకపోతే అమలయ్యే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడమే ప్రతిపక్ష పార్టీ బాధ్యత కదా. మరి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ కనిపించలేడు? 20 నెలలుగా అసెంబ్లీకి పోడు, 20 నెలలుగా ప్రజలకు రాడు, 20 నెలలుగా అసెంబ్లీకి పోడు, 20 నెలలుగా ప్రజలకు రాడు. ఓ ప్రతిపక్ష నాయకుడు గడిలో పడుకుంటాడు. ఏం ప్రతిపక్ష నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నది? 20 నెలలుగా పెన్షన్ పెంచకుండా మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం. కానీ పెన్షన్ పెంచమని అడిగే ప్రతిపక్ష నాయకుడు మాత్రం చూడలేకుండా పోతున్నాం. మోసం చేస్తున్న ముఖ్యమంత్రి కనిపిస్తున్నాడు.
ఉన్నాడు. కానీ అడిగే ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో కనిపించాడు, బయట మనకు కనిపించాడు. ఇట్లాంటి పరిస్థితిలో మోసం చేసిన ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి మౌనంగా గడిలో పడుకున్న కేసీఆర్ నిలదీయడానికే చలో హైదరాబాద్ పెట్టాల్సి వచ్చిందని కూడా మీరు మర్చిపోతారు సైతం కోరుతున్నాను. ఇది వాస్తవం కాదా? 20 నెలలుగా ఆయన మోసం చేస్తాడు, 20 నెలలుగా ఆయన గడిలో పడుకుంటాడు. అడిగేటోళ్ళు ఎవరు మరిగా? అడిగేటోళ్ళు ఎవరు? దానికి కారణం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఎందుకు 20 నెలలు వెలగొట్టిండు? ఒక నెల పెన్షన్ ఎంత అదనంగా రావాలి? ఒక నెల ఇప్పటికే ఒక్కొక్క 2,000 నష్టపోయిండు, 20 నెలలుగా 40,000 నష్టపోయిండు. వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, ఎవరైనా పెన్షన్ మీద ఆధారపడే బతికేటోళ్ళు ఇప్పటికీ 40,000 రూపాయలు నష్టపోయింది ఒక్కొక్కరు. ఈ 40,000 రూపాయలు ఎటుపోయినాయి? సంవత్సరానికి 1000 కోట్లు, నెలకు 1000 కోట్లు, 20 నెలలుగా 20,000 కోట్లు, 20,000 కోట్లు ఎటుపోయినాయి? ఎటుపోయినాయి అంటే మన కేసీఆర్ చెప్పారు, రేవంత్ రెడ్డి చెప్పిండు, మా ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ 20 నెలల్లో మేము 20,000 కోట్ల రూపాయలు మేము రైతు రుణమాఫీ కోసం కేటాయించామని చెప్పాడు. ఇప్పుడు అర్థమైంది కదా? అంటే ఎవరి డబ్బులు ఎవరికి దోసిపెట్టిండో, ఎవరి డబ్బులు ఎవరికి దోసిపెట్టిండో. 20 నెలలుగా వీళ్ళకి దక్కాల్సిన 20,000 కోట్లు, 20 నెలలుగా రైతు రుణమాఫీ కోసం ప్రభుత్వం ఖర్చు పెట్టింది 20,000 కోట్లు. అంటే కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, మాట్లాడిన వాళ్ళ డబ్బు, భర్తను కోల్పోయిన వాళ్ళ డబ్బు, ముసలి వాళ్ళ డబ్బు తీసి భూముల వాళ్ళ కట్టబెట్టింది రేవంత్ రెడ్డి అనేసి కూడా మీరు మర్చిపోవాలి. పేదోడి డబ్బు తీసి ఉన్నోడికి పెట్టేశారు. ఇంకా కేసీఆర్ గారు ఇంకా 10,000 కోట్లు అదనంగా ఇవ్వమని చెప్పి వాళ్ళ గురించి అడుగుతున్నారు. అంటే భూములు ఉన్న వాళ్ళ గురించే రేవంత్ రెడ్డి బడ్జెట్ ఖర్చు పెడితే మరింత ఎక్కువ ఖర్చు పెట్టండి భూములు ఉన్న వాళ్ళు కానీ కేసీఆర్ అంటున్నాడు తప్ప తిండి లేని అత్యంత పేద కుటుంబాల పెన్షన్ ఎందుకు పెంచట్లేదని మాత్రం ప్రతిపక్షం అడుగుతలేదంటే వీళ్ళిద్దరు ఒకే గూటి పక్షులు అనేసి మీరు మర్చిపోతారు సైన్ అనుకుంటున్నాను. వీళ్ళిద్దరు ఒకే గూటి పక్షులు. ఎందుకు మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను? అవును, రేవంత్ రెడ్డి గారు 20 నెలలుగా 50 లక్షల మంది పేద పెన్షన్దారుల మీద ఎందుకు ఇంత మోసం చేస్తున్నాడు? దానికి కారణం ఉన్నది. పేద కుటుంబం నుంచి ఆయన వస్తే పేదల బాధలు తెలిసేది, పేద కుటుంబం నుంచి వస్తే ఆయన పేదల బాధ తెలిసేది. ఆయన చెప్పుకున్నాడు మరొక ఇంటర్వ్యూలో, మా కుటుంబానికి 800 ఎకరాల భూమి ఉండేది ఏమని అంటే ఆయన కుటుంబానికి ఎన్ని ఎకరాల భూమి ఉండేదంట? 800 ఎకరాల భూమి ఉండే అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. 800 ఎకరాలున్న భూమి ఉన్న ఆ బంగ్లాలో పుట్టిన రేవంత్ రెడ్డి గారికి పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బాధలు ఏం తెలుస్తాయి?
కేసీఆర్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? గడిలో ఉన్నాడు. గడిలో పుట్టి గడిలోనే బతికేటోళ్లకు, గుడిసెల నుండి వచ్చిన వాళ్ళకు, గుడిసెల నుంచి వచ్చిన వాళ్ళ బాధలు ఏం తెలుస్తాయి? తెలియదు. అందుకనే ఆయన గడిలో పడుకున్నాడు. ఇట్లాంటి పరిస్థితిలో ఎంఆర్పిఎస్ ఎందుకు రోడ్డెక్కుతుందంటే, ఒకవేళ కేసీఆర్ గడిలో పుట్టితే గడిలో కనిపిస్తున్నాడు, కనిపిస్తున్నది. రేవంత్ రెడ్డి బంగ్లాలోనే కనిపిస్తున్నాడు. కానీ నేను పూరి గుడిసెలో పుట్టిన బిడ్డగా పేదలందరి కోసం పాటుపడాలని చెప్పి ఈ పోరాటం చేయాల్సి వచ్చేస్తుంది. మళ్ళీ వాళ్ళ పుట్టుక ఒకరు బంగ్లాలో పుట్టిండ్రు, ఒకరు గడిలో పుట్టిండ్రు, ఒకరు గుడిసెలో పుట్టిండ్రు. గుడిసెలో పుట్టిన వాళ్ళ బాధ పేద కుటుంబాలకు తెలిస్తే తప్ప బంగ్లాలో పుట్టిన వాళ్ళకు, గడిలో పుట్టిన వాళ్ళకు తెలియదు. కాబట్టి ఒకరు మోసం చేస్తుంటే ఒకరు మౌనంగా గడిలో పడుకునే కాడికి వచ్చింది. కానీ ఆయన మోసాన్ని, ఈయన మౌనాన్ని ఎండగట్టడం కోసమే, పేద వర్గాలు పుట్టిన బిడ్డలుగా ఎదుర్కోవడం కోసమే హైదరాబాద్లో బహిరంగ సభ జరగబోతుందనేసి కూడా మీరు మర్చిపోవాలి. ఈ నేపథ్యంలో మీ అందరికీ చెప్తున్నాను.